హాయ్ అండి, this is R K jewellery collections. ఈరోజు మొనాలిసా బీడ్స్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉన్నాయండి. మొనాలిసా బీడ్స్ అనమాట. టోటల్ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి విత్ సీజెడ్ పెండెంట్ అనమాట. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టోటల్ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో. మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న eight three four one five seven double two seven zero నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ షేర్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి పేమెంట్ చేయండి. మీరు ఐటెం బుక్ చేసుకున్నాక మీకు వన్ వీక్లో ఐటెం డెలివరీ అయిపోతుందండి. టూ టు త్రీ డేస్లో ట్రాకింగ్ ఐడి ప్రొవైడ్ చేస్తామన్నమాట. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు. Mona Lisa beads with mehndi finish pendant అండి ఇది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. దీంట్లో టోటల్ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మ్యాట్ ఫినిష్లో అనమాట. మ్యాట్ ఫినిష్డ్ పెండెంట్ వచ్చి black beads, four fifty free shipping అండి. ఇప్పుడు దీంట్లో ఏ ఏ ఐటెం తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది అనమాట. దీంట్లో టోటల్ కలర్స్ వచ్చేసరికి ఫోర్ అవైలబుల్గా ఉన్నాయండి. మనీ పే చేశాకనే ఐటెం షిప్పింగ్ చేస్తారండి. మ్యాట్ ఫినిష్లో నెక్లెస్ కాంబో సెట్ అండి, triple nine free shipping. Next one వచ్చేసరికి మ్యాట్ ఫినిష్లో బ్రైడల్ హారం అండి, fifteen fifty free shipping. Mehndi finish choker అండి, twelve ninety nine free shipping. Next one black beads five fifty free.